అందరికీ నమస్కారం. Welcome to MBM YouTube channel. మనం ప్రతి నెల ఫ్రీ రైడ్ చేస్తూ ఉన్నాం కదా, ఆ ఫ్రీ రైడ్లో వచ్చినటువంటి అమౌంట్ని మనం పోయి ఒక ట్రస్ట్కి కానీ ఒక అనాథలకు కానీ అలా హెల్ప్ చేస్తున్నాం కదా. ఇప్పుడు మనం ఏప్రిల్ నెలలో రైడ్ చేసాము. ఆ ఏప్రిల్ నెలలో వచ్చిన అమౌంట్ ఎంత ఉందనేది ఆటోలో బాక్స్ ఉంది. ఆ బాక్స్ మనం ఓపెన్ చేసి మరి కౌంట్ చేద్దాం పదండి. మరి ఇంకా అమౌంట్ అయితే ఇక్కడ ఉంది, అది చూసేద్దాం. మరి ఇంకా ఇక్కడ ఉంది కదా, వన్ డే ఫ్రీ రైడ్, మీరు ఇచ్చిన ఫండ్ సేవా కార్యక్రమాలకు ఉపయోగించబడి ఉంది. సో ఇప్పుడు ఈ లాక్ అయితే ఉంది, మనం లాక్ ఓపెన్ చేసి అమౌంట్ని కౌంట్ చేస్తే ఎంత ఉందనేది, సరేనా? ఏప్రిల్ నెలలో మన ప్యాసింజర్ ఫండ్ చేసినటువంటి టోటల్ అమౌంట్, ఈ అమౌంట్ మొత్తం మనం కౌంట్ చేసేద్దాం ఎంత ఉందనేది. 100, 200, 300, 300 ఇక్కడికి, 1 2 3 4 5, 400, 1 2 3 4 5, 500, 1 2 3 4 5, 600, 1 2 3 4 5, 700 ఇక్కడికి. మొత్తం అమౌంట్ 720 రూపాయలు ఉన్నాయి ఇక్కడ. అయితే మనం చేసేటువంటి ఈ కార్యక్రమాన్ని ఒకరు చూసి ఇన్స్పిరేషన్ అయ్యి మనకు కూడా ప్రతి నెల ఒక అన్న మనకు 100 రూపాయలు వేస్తున్నాడు. సో ఆయన పేరు మనకు చెప్పదని చెప్పినాడు. సో అందుకే ఇప్పుడు ఆయన కూడా 100 దీంట్లో కలిపేస్తాను. ఆ 100 కలిపితే టోటల్ 800 రూపీస్ చిల్లర అవుతున్నాడు మొత్తము. ఇప్పుడు తను ఇచ్చిన 100 కూడా నేను దీంట్లో కలుపుతున్నాను. అదో ఇప్పుడు తను ఇచ్చిన 100 ఉన్నాయి, ఆ 100 కూడా దీంట్లో కలిపేసి మొత్తం ఇప్పుడు 800 ఉన్నాయి. ఈ అమౌంట్ పోయి ఒక ఆర్ఫన్ హోమ్ పోయి మనం ఇచ్చేద్దాం మరి, ఓకేనా? ఇప్పుడు మనం ఏప్రిల్ నెలలో మన ఆటోలో ఎక్కినటువంటి ప్రతి ప్యాసింజర్కి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మీరు ఇచ్చినటువంటి ప్రతి ఫండ్ ఇది ఒక సేవా కార్యక్రమానికి వెళ్ళిపోతుంది. ఎందరో మన సైడ్ ఎంతో అంత కొంచెం మనం వాళ్ళకి హెల్ప్ చేసినట్టు అవుతాము. అయితే ఆ రోజు మన ఆటోలో ఎక్కినప్పుడు ఒక మన కర్నూలు సైడ్ రాగమయూరి ఆ పిల్లోడిది. అడిగా ఏం చేస్తున్నావు తమ్ముడు అంటే స్కూల్కి వెళ్ళట్లేదా, లేదు వెళ్తున్నావు అని చెప్పినాడు. పేరు వచ్చేసి సాయి చరణ్ అనుకుంటా తన పేరు. తను ఒక పక్క కిరాణా షాప్లో వర్క్ చేసుకుంటూ ఒక పక్క చదువుకుంటున్నాడు. ప్రజెంట్ అయితే 10th class కూడా పాస్ అయినా అని చెప్పాడు రెండోసారి ఆటో ఎక్కినప్పుడు నాతోని. చాలామంది పిల్లలు కూడా మన కంట్రీలో వాళ్ళకి అంటే కుటుంబ ఆర్థిక పరిస్థితిని చూసి హెల్ప్ చేసే వాళ్ళు ఉన్నారు. సో ఇటువంటి వాడికి కూడా నేను నమస్కరిస్తున్నాను. అందరు చూస్తే ఇక్కడ ఇంకా చదువుకుంటారు, అందరికీ ఆర్థిక సాయం కూడా అంతంత మాత్రమే ఉందన్నమాట వీళ్ళకి కూడా చదువుకోవడానికి ప్రోత్సాహంతో. అయితే ఇప్పుడు మన గవర్నమెంట్ ప్రజెంట్ అమ్మఒడి అనే స్కీమ్ ఇస్తుంది జగన్ ప్రభుత్వంలో. వీళ్ళకి కూడా ప్రభుత్వం ఏ వచ్చినా సరే వీళ్ళకి కూడా అమ్మఒడి పథకం వచ్చేలాగా కృషి చేస్తారని ఒక జిల్లా కలెక్టర్ గారికి అలాగే ఎమ్మెల్యే గారికి నేను నమస్కరిస్తూ కోరుకుంటున్నాను ఈ సోషల్ మీడియా ద్వారా. ఎందుకంటే ఒక ఫ్యామిలీ ఉన్న వాళ్ళకి చదువుకున్న వారికి అమ్మఒడి అనేది ఇస్తున్నాం ప్రభుత్వం తరపు నుంచి. వీళ్ళకి రేషన్ కార్డు ఉండదు కాబట్టి మీరు ఏదో ఒక విధంగా వీళ్ళకి అమ్మఒడి చేరేలాగా చేస్తారు నేను మీ అందరు కోరుకుంటున్నాను అండి. ఇప్పుడైతే మనం <clears throat> ఇక్కడ పుల్లారెడ్డి కాలేజ్ దగ్గర ఉన్నటువంటి కంపోజిషన్ సొసైటీ వాళ్ళ దగ్గరికి వచ్చి మన ప్యాసింజర్ ఫండ్ ఇవ్వడం జరిగింది. ఇది కూడా అమౌంట్ మొత్తం మనం ఎట్లా రాపించినామంటే ఆటో ఫౌండేషన్ సోషల్ సర్వీస్ అని పెట్టేసినాము. సో మీరు ఎవరైతే సాయం చేశారో ఆ అమౌంట్ మొత్తం మనకు ఇక్కడికి ఒక పేద పిల్లలు చేరిందనమాట. ఇలాగే మనం నెక్స్ట్ కూడా ఇంకా ముందు ముందు ఇంకా ఇంకా ఎన్నో సోషల్ సర్వీస్ చేద్దామని కోరుకుంటున్నాం. ఇప్పుడే మన పిల్లోడు వచ్చిన ఒకడు, ఆ పిల్లలతో కూడా మాట్లాడదాం మనము. ఎక్కడ అన్న, what is your name?
Akhil.
Which class you studied?
Fourth class.
Fourth class. Okay, good. I you speak to English very good? You understand English? English బాగా మాట్లాడుతావు అయితే? కొంచెం కొంచెం వచ్చా?
English రాదు.
కొంచెం కొంచెం వచ్చా? నువ్వు ఫోర్త్ క్లాస్ అని ఇంగ్లీష్ బాగా మాట్లాడుతున్నావు, పర్లేదు. బాగా ఇంగ్లీష్ నేర్చుకో, చదువుకో బాగా. తెలుగు కూడా నేర్చుకోవాలా, తెలుగు ఇంపార్టెంటే, అట్లాగే ఇంగ్లీష్ కూడా ఇంపార్టెంటే. పెద్ద అయినాక నువ్వు ఏం కావాలనుకుంటున్నావు?
పోలీస్.
పోలీస్ అయినాక ఏం చేస్తావు?
దొంగలు పట్టుకుంటా.
అవునా, దొంగలు పట్టేస్తావు అయితే. ఖచ్చితంగా నువ్వు పెద్దయినా పోలీసు కావాలి చూడు. How old are you? How old are you? నీ వయసు ఎంత ఇప్పుడు?
14.
14 ఏళ్ళు. ఇంకా నువ్వు ఒక 10 ఏళ్ళు చదివితే నీ స్టడీస్ అయిపోతాయి. ఆఫ్టర్ 10 years నేను చూస్తాను నేను మళ్ళీ వచ్చి, అప్పుడు నువ్వు ఖచ్చితంగా పోలీస్ కావాలి చూడు, అవుతావు కదా. చూడు, ఇంత చిన్న పిల్లడు కూడా పోలీస్ అవుతా అని చెప్తున్నాడు. ఖచ్చితంగా ఈ పిల్లోని డ్రీమ్ అనేది ఫుల్ఫిల్ కావాలని మనం ఖచ్చితంగా కోరుకుందాము. ఈ బొమ్మ ఎవరిచ్చారు నీకు?
మా ఫ్రెండ్
ఫ్రెండ్ ఇచ్చారా? ఎక్కడ
ఈయన్నే.
ఎన్ని ఇచ్చారా? సరే సరే, బాగా ఆడుకో. ఫీవర్ వచ్చిందంటారా నీకు కొంచెం లైట్గా?
అవును.
చూపిస్తున్నావు, డాక్టర్ గారు చూపించుకుంటున్నావా? మేడం వాళ్ళు కూడా బాగా చూసుకుంటారు నిన్ను ఇక్కడ. మేడం వాళ్ళు బాగా చూసుకుంటారు. మేడం వాళ్ళు చెప్పినట్టు నేను బాగా చదువుకొని బాగా తింటూ బాగుండాలి చూడు. నేను కూడా అప్పుడప్పుడు వస్తుంటా ఇటుకి. నన్ను గుర్తుపెట్టుకుంటావా నువ్వు?
మీ పేరు?
నా పేరు గుర్తుపెట్టుకో, ఓకేనా? ఏమని పిలుస్తావు ఎప్పుడైనా కనబడితే? ఎప్పుడైనా కనబడితే ఏమని పిలుస్తావు? కూడా పోలీస్ అంటావు నిన్ను. నువ్వు పోలీస్ కావాలని నిన్నుకి సెల్యూట్ చేస్తా ఉన్నా, ఓకే?
Thank you అన్న.
All the best. నువ్వు కూడా ఖచ్చితంగా పోలీస్ అవ్వాలి. ఇలా కూడా అందరికి బాయ్ చెప్పిట్లా.
బాయ్.
బాయ్ అందరికీ. ఓకే ఫ్రెండ్స్, ప్రజెంట్ అయితే మన డ్యూటీని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశాము. ఏప్రిల్లో వచ్చిన ఫండ్ని మనం ఇచ్చేసి మన యొక్క బాధ్యతని పూర్తిగా నివర్తించాము. నెక్స్ట్ రైడ్ మనం మేకి సిద్ధమవుదాం. తర్వాత ఆ వచ్చిన ఫండ్ని ఎక్కడ చేద్దాం అనేది మనం వెళ్దాం. మరి అందరికీ నమస్కారం. మన వీడియో ఛానల్ చూస్తుండండి, ఎంబీ యూట్యూబ్ ఛానల్. అందరికీ సైన్ అప్, బాయ్. మా వారి పిల్లలే సమ్మర్ హాలిడేస్ కాబట్టి బాగా ఆడుకుంటుంటారు. అల్లరి మాత్రం భయంకరం చేస్తారు. నా వీడియో కూడా చూస్తుంటుంటారా అన్నా, నేను మీ వీడియోలు చూస్తున్నా బాగుంటుంది చెప్తున్నారు. సరే తమ్ముళ్ళు, మీరు కూడా మన వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని చెప్పండి మన ఆడియన్స్ అందరికీ చెప్పండి.
అన్న, అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేసుకోండి.